సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
శుభోదయం, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ జి ప్రదీప్ గంధర్వ, ఎముకలు మరియు కీళ్ళ నిపుణులు, రియో హాస్పిటల్, తిలక్ రోడ్, రాజమండ్రి. ఇవాళ మనం తెలుసుకోబోయే విషయం వాతంతో వచ్చే నొప్పులు లేక ఏజ్ వల్లే వచ్చే నొప్పులు ఎలా తెలుసుకోగలము, వాతం నొప్పులకి ఏ విధంగా చెక్ పట్టగలము. దీన్ని మనం ముఖ్యంగా ఆర్థరైటిస్ అంటాము. ఈ కండిషన్ని వయసు మీద వచ్చే ఆర్థరైటిస్ని osteo arthritis or osteo arthrosis అంటాము. నార్మల్గా తెలుగు భాషలో మనం వాతం వల్ల వచ్చే నొప్పులు అని చెప్పుకునే దానికి ముఖ్య కారణం కీళ్లవాతం అంటాము. కీళ్లవాతం చాలా రకాలుగా ఉంటుంది. మొదటిగా కీళ్లవాతం గురించి చెప్పుకుందాము, తర్వాత వయసు మీద వచ్చే నొప్పుల గురించి చెప్పుకుందాము. కీళ్లవాతం అన్నది జాయింట్ నొప్పులు, జాయింట్లో వచ్చే రియాక్షన్ వల్ల వచ్చే నొప్పులు. కీళ్లవాతం చాలా రకాలుగా ఉంటాయి. వాటిలో ముఖ్యమైన వాటి గురించి డిస్కస్ చేద్దాం. First and foremost reactive arthralgia or Reiter syndrome అంటారు. రియాక్టివ్ ఆర్థ్రాల్జియా అంటే పేరులోనే రియాక్షన్ అని తెలుస్తుంది. ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్నా, బాడీలో వేరే ఏ పార్ట్లో అయినా యూరినరీ ట్రాక్ట్ కానీ, గ్యాస్ట్రోఎంటరైటిస్ కానీ, అంటే మోషన్స్ అవ్వడం కానీ, యూరిన్కి వెళ్తే మంట రావడం కానీ అయ్యే ఇన్ఫెక్షన్స్ ఏమైనా జరిగితే, కొంతమందికి లంగ్ ఇన్ఫెక్షన్, న్యూమోనియా ఇలాంటివి జరిగితే వాటి ట్రీట్మెంట్ తీసుకుని తగ్గిపోయిన 2 వారాల తర్వాత వచ్చే నొప్పులని రియాక్టివ్ ఆర్థ్రాల్జియా, రీటర్ సిండ్రోమ్ అంటారు. ముఖ్యంగా ఇది చాలా సెక్షువల్లీ యాక్టివ్ యంగ్ పీపుల్ అంటే 15 to 40 age గ్రూప్లో ఉండే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. క్లెమిడియా అనే ఆర్గానిజం మోస్ట్ కామన్గా ఈ టైప్ ఆఫ్ ఆర్థరైటిస్ని కలగజేయచ్చు. ఇందులో ఏంటంటే ఆ ఫలానా పర్టికులర్ ఆర్గన్లో వచ్చిన ఇన్ఫెక్షన్ తగ్గిపోయిన 2 వారాల నుంచి 3 వారాల తర్వాత కీళ్ళ నొప్పులు మొదలవుతాయి. ముఖ్యంగా మోకాళ్ళు కానీ, తుంటి కానీ, యాంకిల్ జాయింట్స్, మడమలు కానీ వాచిపోయి నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి తుంటి జాయింట్ దగ్గర సాక్రోలియాక్ జాయింట్ అనే భాగం దగ్గర కూడా వాపు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకమైన కీళ్ళవాతానికి ముఖ్య కారణం పోస్ట్ ఇన్ఫెక్షస్ ఆర్థ్రాల్జియా. ఇన్ఫెక్షన్కి కరెక్ట్ సమయంలో ట్రీట్మెంట్ తీసుకుంటే ఇది వచ్చే అవకాశం తక్కువ. వాళ్ళ కొంతమందికి తీసుకున్నా సరే జెనెటిక్ డిపెండెన్సీ వల్ల వస్తే దానికి మళ్ళీ మనం మైల్డ్ స్టీరాయిడ్ ట్రీట్మెంట్, రెస్ట్ తీసుకుంటే తగ్గే అవకాశం ఉంది. యూజువల్గా రీటర్ సిండ్రోమ్ కానీ రియాక్టివ్ ఆర్థ్రాల్జియా మళ్ళీ వచ్చే అవకాశం చాలా తక్కువ. నెక్స్ట్ రకం కీళ్ళవాతం rheumatoid arthritis. ఇది కామన్గా మనం అందరం చూసే వ్యాధి rheumatoid arthritis. అంటే కీళ్ళవాతాల్లో ముఖ్యమైన కీళ్ళవాతం. ఇది కూడా చాలా చిన్న వయసు వాళ్ళకు వస్తుంది. 15 నుంచి 50, చిన్న 15 లోపు పిల్లలకు కూడా రావచ్చు. దాన్ని జువెనైల్ rheumatoid arthritis అంటారు. 15 నుంచి 40 ఏళ్ల లోపు వచ్చే అవకాశం చాలా ఎక్కువ. ముఖ్యంగా స్త్రీలకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ. rheumatoid arthritis కారణాలు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇడియోపతిక్, ఏ కారణం లేకుండా రావచ్చు. నెక్స్ట్ జెనెటిక్ డిపెండెన్సీ, HLA-DR4 అనే జీన్ వల్ల కూడా రావచ్చు. ఇంట్లో స్త్రీలకు వాళ్ళ పేరెంట్స్కి ఉంటే స్త్రీలకు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఇన్ఫెక్షన్స్, ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కూడా rheumatoid arthritis స్టార్ట్ అవ్వచ్చు. ఏ కారణం లేకుండా వచ్చే rheumatoid arthritis ఎక్కువగా ఉంటుంది. rheumatoid arthritis లక్షణాలు ఏంటంటే అర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్, పొద్దున్న లేచిన వెంటనే ఒక గంట వరకు కీళ్ళు బిగుసుకుని ఉంటాయి, కదలలేరు. సిమెట్రికల్ ఆర్థరైటిస్ అంటే రెండు వైపులా ఈక్వల్గా జాయింట్స్ అఫెక్ట్ అవుతాయి. అంటే చేతులు, రెండు చేతులు వస్తాయి, రెండు మణికట్లు వస్తాయి, రెండు ఎల్బోస్ మోచేతులు వస్తాయి, రెండు మోకాళ్ళు వస్తాయి, రెండు పాదాలు, అలా ఈక్వల్గా సిమెట్రికల్గా రెండు పక్కల ఒకేలాగా వస్తాయి. ఇంకోటి సిమెట్రికల్ స్మాల్ జాయింట్ ఆర్థరైటిస్ అంటే చేతులు జాయింట్స్, పాదాల జాయింట్స్ నొప్పులు వాపులు వస్తాయి. ఇంకోటి పాలి ఆర్థరైటిస్, మేజర్ జాయింట్స్ కూడా ఎఫెక్ట్, మోర్ దెన్ మూడు మేజర్ జాయింట్స్ కంటే ఎక్కువ జాయింట్స్ అఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. తుంటి జాయింట్, మోకాలు జాయింట్, మడం జాయింట్ లేదా రిస్ట్ ఎల్బో జాయింట్, అలా ఒకేసారి మూడు జాయింట్స్ కంటే ఎక్కువ జాయింట్స్ వాపులు నొప్పులు రావడం, దీన్ని rheumatoid arthritis అంటారు. rheumatoid arthritis యూజువల్గా చాలా స్టేజెస్ ఉంటుంది. అర్లీ స్టేజ్, లేట్ స్టేజెస్ అని చాలా ఒకసారి స్టార్ట్ అయితే అది అలా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. దీనికి ట్రీట్మెంట్ కంపల్సరీగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది బాడీలో ఆటో ఇమ్యూనిటీ, మన ఒంట్లో జాయింట్లో ఉండే సైనోవియం అనే కణాలకి మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ దాన్ని కనిపెట్టలేక పరాయి పదార్థం అనుకుని ఇన్ఫెక్షన్ లాగా సైనోవియంని ట్రీట్ చేసి సైనోవియంకి యాంటీబాడీస్ ఫామ్ చేయడం వల్ల వచ్చే పదార్థం. మన బాడీ ఎప్పుడు మన జాయింట్స్ మీద సైనోవియం మీద అటాక్ చేస్తూ ఉండి సైనోవైటిస్ కాజ్ చేస్తుంది. మన జాయింట్లో ఉండే పొరని పాడు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ జాయింట్ పొర పాడవడం వల్ల దానివల్ల ఆర్టికులర్ కార్టిలేజ్ పాడై జాయింట్ మొత్తం పాడవుతూ ఉంటుంది. డిఫార్మిటీ, ఈ వ్యాధి పెరిగే కొద్దీ జాయింట్స్ వంకరలు పోవడం, వేళ్ళు వంకరలు రావడం, పాదాలు వంకరలు రావడం, మోకాళ్ళు పూర్తిగా అరిగిపోవడం, నడవలేకపోవడం, మెడ జాయింట్స్ అరిగిపోవడం జరుగుతుంది. దీన్ని rheumatoid arthritis అంటారు. యూజువల్గా rheumatoid ఆర్థరైటిస్కి వైద్యం కంపల్సరీగా అవసరం. వైద్యం తీసుకోకపోతే చాలా చిన్న వయసులో కాళ్ళు చేతులు వంకర్లు అయిపోయి, మోకాళ్ళు బాగా అరిగిపోయి, మెడ నొప్పి వచ్చి బాడీ వీక్ అయిపోయి డిఫార్మిటీ స్టేజ్కి వెళ్ళిపోతారు. అల్టిమేట్గా ట్రీట్మెంట్ ఏ రకమైన ఆర్థరైటిస్ కన్నా మేజర్ జాయింట్స్కి, మోకాళ్ళు కానీ తుంటికి కానీ అయితే జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ళ మార్పిడి ఆపరేషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆపరేషన్కి వెళ్లకుండా కాపాడుకోవడానికి డిమార్ట్స్ అంటారు, డిసీజ్ మాడిఫైయింగ్ యాంటీరుమాటిక్ డ్రగ్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది. మూడో రకం కీళ్ళవాతం సీరో నెగిటివ్ స్పాండైలో ఆర్థ్రోపతి, SSA అంటారు. ఇందులో ముఖ్యమైన joint arthritis ankylosing spondylitis. Ankylosing spondylitis అంటే మన వెన్నుపూస మధ్య భాగం, సెంట్రల్ యాక్సియల్ స్కెలిటన్, అంటే మన మెడ దగ్గర నుంచి తుంటి వరకు మన మధ్యలో ఉండే వెన్నుపూస joint, chest rib cage joints affect అవుతాయి. వీటిలో ముఖ్యంగా ఎంతసోపతి అంటారు, అంటే జాయింట్కి కండరాలు అతుక్కునే దగ్గర ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ వచ్చిన వాళ్ళు మగవారిలో ఎక్కువగా వస్తుంది. 20 నుంచి 40 ఏళ్ళ వయసులో ఎక్కువగా చూస్తాము. వీరికి వచ్చిన లక్షణాలు ఏంటంటే మెడ పట్టేయడం, నడువు నొప్పి రావడం, మెడ సరిగా కదిలించలేకపోవడం, ముందుకు వంగలేకపోవడం, ఊపిరి తీసుకోలేకపోవడం, చెస్ట్ టైట్గా అనిపించడం జరుగుతాయి. ఇవన్నీ ఆ జాయింట్స్ టైట్ అయిపోవడం వల్ల జరుగుతాయి. యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ పెరిగే కొద్దీ గూని కానీ వెన్నుపూస మొత్తం ఒకే ఎముకలా అయిపోవడం, ఫైబ్రస్ యాంకిలోసిస్ జరగడం, మొత్తం బోని వెన్నుపూస స్పైన్ భాగం మొత్తం ఒకే ఎముకలా అయిపోవడం, వంగలేకపోవడం, వెన్నుపూస మూమెంట్ రాకపోవడం జరగచ్చు. దీన్ని కాపాడుకోవాల్సింది ఇది ఆటోఇమ్యూన్ డిసీజ్. ఇందులో HLA-B27 అనే యాంటీజెన్ ఎఫెక్ట్ అయి ఉంటుంది. ఇది కూడా ఆటోఇమ్యూన్ డిసీజ్. మన ఒంట్లోనే HLA-B27కి ఆటో యాంటీబాడీస్ ఫామ్ అవడం వల్ల ఇది ఫామ్ అవుతుంది. దీనికి నెగిటివ్ యాంటీ arthritis ట్రీట్మెంట్ మందులు వాడాలి. Life style modification, stretching exercises, swimming, yoga చేసుకోవాలి. బరువులు ఎత్తకూడదు, బరువు పెరగకుండా చూసుకోవాలి. Sero negative spondylo arthropathy or ankylosing స్పాండిలైటిస్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి. ఇవి ముఖ్యమైన కీళ్ళవాతం లక్షణాలు.